ఫ్రెండ్స్, భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడు వన్డేల సిరీస్ అయితే ముగిసిపోయింది. రెండు వన్డే మ్యాచ్లు ఓడిపోవడం మన భారత జట్టు సిరీస్ని చేజార్చుకున్నప్పటికీ రోహిత్-కొహ్లి మూడో వన్డే మ్యాచ్లో అద్భుతమైన ఫామ్లో కంబ్యాక్ ఇవ్వటం ఆ అభిమానుల్ని చాలా హ్యాపీ ఫీల్ చేసింది. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఇంకా రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడటం అందరికీ కూడా చాలా ఇష్టంగానే అనిపిస్తుంది. కానీ దీనిపైన పాకిస్తాన్ దిగ్గజాలు మాత్రం నోరు పారేసుకుంటూనే ఉన్నారు. అయితే షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇక రోహిత్ శర్మ విషయంలో తను ఒక నిర్ణయం తీసుకోవాలి. తను వన్డే మ్యాచెస్ బాగా ఆడినప్పటికీ కూడా తనకన్నా బాగా ఆడే యువత భారత జట్టులో చాలా మందే ఉన్నారు. అయితే భారత అభిమానులు కూడా రోహిత్ శర్మ ఎలా ఆడతాడు ఏంటి అనే విషయాన్ని పక్కన పెట్టేసి తన రిటైర్మెంట్ కోసం ఎదురు చూడాల్సిందే అంటూ కొద్దిగా ద్వంద్వ వైఖరిలో మాట్లాడాడు. అంతేకాకుండా ఆస్ట్రేలియా గడ్డ పైన ఆస్ట్రేలియన్స్ని ఓడించడం అంత సులువైన పనేమీ కాదని, భారత జట్టుకు చాలా పరిణితి ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఆ విజయాన్ని వాళ్ళు సాధించలేరు అంటూ పెదవి విరిచాడు. ఇటువంటి విమర్శలు తప్పు అంటూ వాసిం జాఫర్ తప్పు పట్టినప్పటికీ కూడా తన శైలిలో తను అలాగే వ్యాఖ్యానిస్తూ వచ్చాడు. కాకపోతే రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ గురించి షాహిన్ ఆఫ్రిది మాత్రం ఏమన్నాడంటే, ఇద్దరి ఆట చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే రాబోయే తరానికి వాళ్ళిద్దరూ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పాలి. మేము ఆడుతున్న సమ వాళ్ళు ఆడుతున్న సమయంలో మేము ఎన్నో ప్రణాళికలు వాళ్ళిద్దరిని అవుట్ చేయడం కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తాం. ఆ క్రమంలో వాళ్ళిద్దరూ కూడా బౌలర్లకి కొరకరాని కొయ్యలాంటి వాళ్ళే. ఇక వాళ్ళు బాగా ఆడినందుకు బహుశా భారత అభిమానులు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత దీనిపైన బాబర్ ఆజం వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రాబోయే రాబోయే రోజుల్లో వన్డే ఫార్మాట్కి చాలా అంటే చాలా ఆదరణ తగ్గే క్రమం అలాగే ఆ సూచనలు కనిపిస్తున్నాయి. అయితే నా ఉద్దేశం ప్రకారం సీనియర్లు అలాగే ఇంత గొప్పగా మూడు ఫార్మాట్లోనూ అద్భుతమైన ఆట ప్రదర్శించిన ఆటగాళ్ళు ఏ జట్టులో అయినా సరే కొనసాగాలి అనేది నా అభిప్రాయం. అప్పుడే అభిమానులకు ఆ ఫార్మాట్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. పూర్తిగా యువ ఆటగాళ్ల పైన భారం మోపేస్తే ఆ ఫార్మాట్కి రావాల్సిన ఆదరణ రాదు అంటూ తను జనరలైజ్ చేసిన కామెంట్స్ పెడుతూ వచ్చాడు. అంటే వన్డే ఫార్మాట్లో ఇంకా రోహిత్-కొహ్లి కొనసాగాలి అనేది బాబర్ ఆజం ఉద్దేశం అన్నమాట. ఇక రమీజ్ రాజా కూడా రోహిత్-కొహ్లి పర్ఫార్మెన్స్ బాగుందని, వాళ్ళిద్దరును ఒక స్టేజ్లో ఫామ్ కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళని రిటైర్మెంట్ అయిపోవాలి అంటూ వాళ్ళని ఎద్దేవా చేయడం కరెక్ట్ కాదు అంటూ పేర్కొన్నాడు.